మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అంత క్షేమంగా ఉన్నారా? ప్రభు మహాకృపను బట్టి ఆధ్యాత్మికంగా మీరు ఎదుగుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, ఈ భారభరితమైన పరిచర్యలో మీరు పాలుభాగస్తులై ఈ వాక్యములు అనేకులకు వినిపించటంలో మీరు సహకరిస్తున్నారు, మమ్మల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. అందును బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరినీ ప్రభు దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగంలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడు నుండి పది వచనాల భాగం, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై మూడు నుండి నలభై ఆరు వరకు, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన ఇరవై రెండు. ఈ మూడు పాఠ్య భాగాల ఆధారంగా నేటి ధ్యానాంశము ఆదరణ, Comfort. ప్రియులారా, Comfort అనేటువంటి గొప్ప పాఠ్యభాగము మనము గడిచిన కాలంలో కూడా ఆదరణకర్త అనే అంశాన్ని ధ్యానం చేశాం. ఆదరణకర్త అనేటువంటి అంశము ఇరవై ఒకటవ తారీఖున అనగా పదిహేనవ రోజున మనం ధ్యానం చేసాం, the comforter. ఈరోజు Comfort ఆదరణ కొరకు మనం ధ్యానం చేయబోతున్నాం. దీనికి సంబంధించిన నిర్వచనాలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు జిమ్మీ డీన్ అనేటువంటి ఆయన దీని యొక్క నిర్వచనం ఏ విధంగా మాట్లాడతాడంటే, గాలి దిశను మార్చలేను నేను, కానీ నేను ఎల్లప్పుడూ నా గమ్యాన్ని చేరడానికి నా తెరచాపలను నేను మార్చగలుగుతాను అని చెప్తాడు. అంటే మనకు Comfort అనేది బహుశా లేకపోవచ్చు, కానీ ఉన్న వాటిని కంఫర్ట్లోనికి మనము నడిపించుకోవచ్చు, ఆ విధంగా మన పరిస్థితులను మార్చుకోవచ్చు అని పరిస్థితులకు పరిస్థితులకు తగ్గట్టుగా మనము ప్రవర్తించవచ్చు అని వాక్యము చాలా స్పష్టంగా ఆయన తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తాడు. ఈరోజు Comfort అనేది, ఆదరణ అనేది మనకి అనేక రకాల అనేక పరిస్థితుల్లో మనకి అవసరమై ఉన్నది. ఆ ఆదరణ పొందటానికి మన జీవితంలో మనము చేయాల్సినవి, ఎప్పుడెప్పుడు మనం ఆదరణ పొందడానికి దేవుని యొద్దకు రావాలి, లేక దేవుడు ఏ ఏ పరిస్థితుల్లో మనకు ఆదరణ ఇస్తాడు అనే విషయాలను, అనే సంగతులను గురించి మనం ధ్యానం చేద్దాం. ప్రియులరా, మొదటిగా దేవుడు మనకిచ్చేటువంటి ఆదరణ పాప భావోద్వేగాలలో, అంటే ఘోరమైన పాపములు మనము జరిగించినప్పుడు ఆ పాప స్థితిలో నుండి ప్రభు మనల్ని ఆదరించేవానిగా ఉంటూ ఉన్నాడు. అదే విషయాన్ని మనం గమనం చేయొచ్చు. ప్రభు మనల్ని ఎప్పుడు కూడా ఆదరిస్తాడు, మన జీవితాలను బలపరిచే దేవునిగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము ఆరో అధ్యాయం మొదటి ఆరు వచనాలు మనం ఆలోచన చేస్తున్నప్పుడు అక్కడ యెషయా ప్రవక్త దేవుని యొక్క దర్శనాన్ని చూస్తాడు. దేవుని దర్శనాన్ని చూసినప్పుడు ఆ దర్శనము ద్వారా దేవుని యొక్క మహోన్నతాన్ని, ఆయన గొప్పతనాన్ని వీక్షించినటువంటి ఆయన తన స్థితిని తను తెలుసుకుంటాడు. అందుకే నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను అని తన్ను తానే ఆయన ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతాడు. వెంటనే ఆ బలిపీఠం దగ్గర నుంచి నిప్పు ఒకటి ఆయన పెదవులకు తగిలినప్పుడు ఆయన పవిత్రపరచబడతాడు. దాని గురించి దాని విషయమై ఆదరింపబడతాడు. ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే స్పిరిచువల్ ఎమోషన్. దేవుని యొక్క స్థితిని చూసినటువంటి ఆయన తన స్థితిని తను జ్ఞప్తికి తెచ్చుకుని నేను నశించిపోయాను అని ఒప్పుకున్నప్పుడు పాప రోదనతో పశ్చాత్తాప హృదయంతో ఉన్నటువంటి యెషయాను దేవుని యొక్క మాట స్వరము ఆదరించినట్టుగా మనం గమనిస్తాం. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆదరించడానికి సిద్ధంగా ఉండేటువంటి దేవుడు. మనలను ఆయన బలపరుస్తాడు, ఆదరిస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు నుండి పది వచనాలు మనము చూస్తూ ఉన్నప్పుడు ప్రభు ఇచ్చేటువంటి ఆదరణ ఎంత గొప్పదో మనకు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు రోదనతో ప్రార్థన చేయగలుగుతావో దేవుని సన్నిధిలో, నువ్వు ఎప్పుడైతే దేవుని యొద్ద నిన్ను నీవు సమర్పించుకుంటావో ఆయన నిన్ను ఆదరించేవానిగా ఉంటాడు, నిన్ను బలపరిచేవానిగా ఉంటాడు, అలాంటి రక్షణలో నిన్ను నడిపించేవాడిగా ఉంటాడు. మొదటిది మనము పాప భావోద్వేగంలో అంటే రక్షణలో ప్రభు సన్నిధిలో మనం మనము పశ్చాత్తాపం పొందినప్పుడు, అంగలార్చినప్పుడు, ఏడ్చినప్పుడు దేవుడు మనల్ని ఆదరించేవానిగా ఉంటాడు. దేవుని యొక్క సన్నిధిలో మనము దైవ దర్శనము ద్వారా మనము ఆదరింపబడతాము. నీ పాపములను, నీవు దేవునికి వ్యతిరేకంగా చేసిన కార్యములను నిన్ను నీవు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే రోధిస్తావో అది నీకు రక్షణకు కారణమవుతుంది. దాని ద్వారా ప్రభు నిన్ను యెషయాను ఆదరించినట్టు నిన్ను కూడా ఆదరిస్తాడు అనే విషయాన్ని ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాంటి గొప్ప రక్షణకు కారణమే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా మన జీవితాలను ఆదరింపబడే వారంగా మనం ఉండగలుగుతాం. ఆయన నిత్య రక్షణకు కారణంగా కారణముగా ఉన్నాడు. ప్రభువే మనకు నిత్యము నిత్య రక్షణ అనుగ్రహించే దేవుడు. పదవ వచనములు అంటాడు, మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. విధేయులైన వారు, తనకు విధేయులైన వారు అంటే దీని అర్థం ఏంటంటే యెషయా తన తప్పును తెలుసుకుని దేవునికి విధేయుడయ్యాడు. మనం యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మీరు క్షుణ్ణంగా చదవగలిగితే మొదటి నాలుగు వచనాలు చదువుతున్నప్పుడు వారి కంఠస్వరం వల్ల గడప కమ్ములు పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా నేను అవన్నీ చూశాడు. చూసి అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని అంటే దేవుని మహోన్నత్వాన్ని, ఆయన గొప్పతనాన్ని, ఆయన సర్వోన్నతమైన శక్తిని చూసినటువంటి యెషయా తన స్థితిని తనకు తాను చూసుకున్నాడు. నేను ఎలాంటి స్థితిలో ఉన్నాను అని గ్రహించుకుని వెంటనే తన పాపములను, తన స్థితిని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. అదే విధేయత.
పాపములు ఒప్పుకోవడమే విధేయత. చాలాసార్లు మనం తప్పు చేసినా కూడా తప్పు చేయలేదని అహంకారంతో ఉంటాము. దావీదు అలా లేడు. దావీదు దేవుని సన్నిధిలో తన తప్పును ఒప్పుకున్నాడు. దేవుని సన్నిధిలో నేను తప్పు చేశాను అని ఒప్పుకున్నాడండి. అదే విధేయత, విధేయత కలిగి ఉంటాం. దేవుని సన్నిధిలో తను తను తగ్గించుకున్నాడు, నినివే ప్రజలు తగ్గించుకున్నాడు. అందుకే ప్రభు నిత్య రక్షణను అనుగ్రహించేవాడు. ఎవరైతే తనకు లోబడతారో, విధేయత చూపుతారో వారందరికీ నిత్య రక్షణకు కారకుడిగా ఉంటాడు. ఈరోజు పాప భావోద్వేగాల మధ్య ప్రభు నిన్ను ఆదరించేవానిగా ఉంటున్నారు అనే విషయాన్ని మొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవాలి. రెండవది, కలవరపడుతున్న హృదయాన్ని దేవుడు బలపరుస్తాడు, ఆదరిస్తాడు. ఎవరి హృదయము, ఏ హృదయం అయితే కలవరంతో నింపబడుతుందో అలాంటి వారిని ప్రభువు ఆదరించేవానిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటలో తన కలవరాన్ని కనబరుస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎంతగా కలవరపడుతున్నాడు అని అంటే, ఆయన జరగబోయే సంగతులను గురించి తలంచుకుని చివరికి ఆయన అంటాడు, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము అని మాట్లాడుతున్నాడు. అంటే తను ఎంత కలవరపడుతున్నాడో ప్రియులారా. ఆయన కలవరపడి దేవుని సన్నిధిలో తన్ను తాను ఆవేదన, విలాపము ప్రభు సన్నిధిలో ఆ గెత్సెమనే తోటలో ఆయన చేస్తూ ఉన్నాడు. హృదయం అంతా కలవరంతో నింపబడింది. దీనికి ఉద్దేశము ఆ విలాపం అనేటువంటి అంశంలో కూడా మనం ధ్యానం చేసాం. యేసుక్రీస్తు ప్రభుల వారు తన హృదయము కలవరపడుతుంది కారణము రాబోయేటువంటి పరిస్థితులను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆయన హృదయం కలవరపడుతున్న వేళ ప్రతి సందర్భంలో కూడా దేవుడే ఆయనను ఖచ్చితంగా ఆ కలవరాలను తొలగించేవానిగా ఉంటూ ఉన్నాడు. యేసు ప్రభు వారి కలవరం ఏంటంటే, రాబోయే శిలువ యాగములో నాలుగవ మాట సరికి ప్రభు ఒక్క నిమిషం పాటు ఆయన వదిలివేయబోతా ఉన్నాడు. ఆ ఎడబాటును బట్టి హృదయం కలవరపడుతుంది. ఈ రక్షణ ప్రణాళికను నేను మోయగలనా అని ఆ ఆలోచనల నుండి నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తీసేయి అని ప్రార్థన చేస్తాడు. పై అలా ప్రార్థిస్తూ నీ చిత్తమే సిద్ధించునుగాక. కలవరపడిన హృదయము. ఇదే సందర్భం వేరే సందర్భంలో కూడా యేసు ప్రభు హృదయం కలవరపడినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడు నుండి ముప్పై ఏడు వచనాలు మనం చదివితే అక్కడ ప్రభువు కలవరపడినటువంటి హృదయంతో ఆయన ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరము వినపడినట్లుగా మనం చూస్తా ఉన్నది. ప్రియులారా, మనం గమనించవచ్చు. ఇరవై ఏడవ వచనం, యోహాను సువార్త పన్నెండు ఇరవై ఏడు, ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, అయినను ఇందుకోసమే నేను గడియకు వచ్చి తిని అని చెప్పినప్పుడు వెంటనే ప్రభు నేను దాన్ని మహిమపరుచానని ఒక శబ్దము ద్వారా ప్రభు మరలా యేసుక్రీస్తు ప్రభువులు కలవరాన్ని తొలగించడానికి తన శబ్దాన్ని అనుగ్రహిస్తాడు. ఆ శబ్దం విన్న వారందరూ కూడా అక్కడ మాట్లాడుకున్న మాటలను గురించి మనం ఆలోచన చేయొచ్చు. ఈరోజు ప్రియులారా, దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏ విధంగా కలవరాలను తొలగించడానికి అయినా తన యొక్క జీవి తన యొక్క కార్యాన్ని, ఆదరణను క్రియల రూపంలో పంపించాడు. ఇక్కడ కూడా నువ్వు ఏ విషయంలో అయితే నీ హృదయం కలవరపడుతుందో, ఎలాంటి పరిస్థితుల్లో అయితే నువ్వు కలవరాన్ని చెందుతున్నావో, అలాంటి వాటిల్లో ప్రభు నిన్ను ఆదరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కలవర హృదయముతో ఉన్న సందర్భంలో దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రియులారా, అబ్రహాము కలవరపడుతున్నాడు. అలాంటి సమయంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. ఇంకా చంపేయాలనుకున్నాడు తన కొడుకుని, బలిగా అర్పించాలి. చివరి క్షణములో దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. ఆ కలవర హృదయాన్ని నెమ్మలపరిచాడు. సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. ఈరోజు నీ హృదయం కలవరపడుతుందేమో, ఆ కలవరపడేటువంటి హృదయాన్ని దేవుడు తొలగించి నిన్ను ఆదరించాలని ఇష్టపడతా ఉన్నాడు. ఆయన స్వరాన్ని వినే అనుభవంలోనికి మనం వెళ్ళాలి. అక్కడ యేసు ప్రభుల వారు కలవరపడుతున్నప్పుడు తండ్రి స్వరం ఆకాశంలో నుండి వచ్చింది. అది వినడం ద్వారా ఆయన నెమ్మది పొందుకున్నాడు. తండ్రి హృదయం కుమారుని చంపే విషయంలో కలవరపడుతుండగా ఆకాశం నుండి పరమ తండ్రి స్వరం విని అబ్రహాము తన కలవరాన్ని తొలగించుకున్నాడు. గొప్ప కార్యం జరిగింది. ఈరోజు నీ హృదయం కలవరపడితే ఆ కలవరపడే హృదయాన్ని నెమ్మదిపరిచే దేవుడు మనకున్నాడు. వాటిని మన హృదయంలో నుండి తీసివేసుకోవడానికి దేవుని స్వరాన్ని వినే అనుభవంలోనికి మనం వెళ్ళాలి. అలాంటి అనుభవం గుండా ప్రయాణం చేసినప్పుడే మన హృదయాలు కలవరం నుండి ఆదరింపబడతాయి. మూడవదిగా ఆయా పరిస్థితులలో దేవుడు నిన్ను ఆదరిస్తాడు ఆదరిస్తాడు. మరి ముఖ్యంగా భయము, శ్రమ, కష్టాలలో వీటన్నిటిలో కూడా దేవుడు నిన్ను ఆదరించేవాడిగా ఉన్నాడు. కీర్తన తొంభై నాలుగు పంతొమ్మిదవ చరణంలో మనం చూస్తా ఉన్నప్పుడు, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగజేయుచున్నది. మనకి అంతరంగములో విచారాలు, భయము ద్వారా, శ్రమ ద్వారా, కష్టాల ద్వారా, రకరకాల పరిస్థితుల్లో విచారం వచ్చినప్పుడు ఆ విచారాలన్నిటిలో కూడా దేవుని యొక్క సన్నిధి, ఆయనే మనలను బలపరిచే దేవునిగా ఉన్నాడు. ఆయన కృపే మనలను ఆదరించేగా ఉన్నది. మన ప్రాణములకు నెమ్మది ఇస్తుంది ఆయన ఆదరణ. అలాంటి గొప్ప ఆదరణ మనకు అనుగ్రహింపజేయబడుతుంది. నువ్వు ఎలాంటి పరిస్థితులైనా దేవుని సన్నిధిని వదిలిపెట్టద్దు. దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు ప్రభు నిన్ను ఆదరించేవానిగా ఉంటాడు. ఆయన నీకు ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి దీవెనను అనుగ్రహించేవానిగా ఉంటాడు.
అందుకే భక్తుడు దావీదు ఇరవై రెండో కీర్తన ఇరవై నాలుగో వచనంలో అంటాడు, ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. ప్రియులారా, దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన విచారములలో, మన బాధలలో, మనం కృంగిపోయిన వేళలో ఆయన మనల్ని ఆదరించే దేవుడు అనే విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ప్రభు మనల్ని ఆదరించేవాడిగా ఉంటున్నాడు. నాయన దేవుడు మనకిచ్చేటువంటి ఆదరణ చాలా గొప్పదై ఉంది అని ప్రభు వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది. నలభై ఒకటో కీర్తనలో కూడా మూడవ చరణంలో, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు. చూసారా, ఆయన శ్రమలో, కష్టములో, బాధలో, నీకున్న ప్రతి దానిలో కూడా ఆదరించే దేవుడు మన దేవుడు. అదే విషయాన్ని మనకి ప్రభు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. మరి మనము ప్రభువుని యందు నమ్మిక ఉంచి ఆయనను మనలను ఆయన ఆదరించే దేవుడు, ఆయన మనల్ని ఓదార్చే దేవుడు. ఆయన సన్నిధిలోనే మనకు ఓదార్పు ఉంటుంది. యెషయా గ్రంథం యాభై ఏడు పద్దెనిమిదిలో చెప్తాడు, యెరూషలేములోనే మనము ఆదరింపబడుతాము. అలాంటి ఆదరణ దుఃఖం విషయంలో ఒకరినొకరు ఆదరించుకునే వారంగా దేవుడు మనలను ఆదరించి ఓదార్పు కలగజేస్తున్నాడు. దుఃఖపడు వారి ధన్యులు, వారు ఓదార్చబడతారు. మత్తయి సువార్త ఐదు నాలుగులో ప్రభు చెప్తా ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై ఆరు పదమూడులో యెరూషలేములోనే వారు ఆదరింపబడుదురు, యెరూషలేములోనే ఆదరింపబడుదురు. మనం యెషయా గ్రంథము ఇంతకుముందు ఒక వచనం చూసుకున్నాం. యాభై ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చూస్తే అక్కడ కూడా ప్రభు ఇచ్చేటువంటి ఆదరణ గురించి చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, నేను వారి ప్రవర్తన చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. దుఃఖముతో ఉన్న వారికి ఓదార్పు దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అరవై ఆరులో పదమూడులో మాత్రం యెరూషలేములోనే ఆదరణ. యెరూషలేము దేవుని సన్నిధికి సదృశ్యం. దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పుడు మనం ఆదరింపబడతాము. అటువంటి ఆదరణ ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. మూడు రకాలైనటువంటి పరిస్థితుల్లో మనం ఆదరణ, మనము పశ్చాత్తాపంతో మనస్థితిని మనం తెలుసుకున్నప్పుడు, మన దేవుని సన్నిధిలో కృంగినప్పుడు దేవుడు మనల్ని ఆదరిస్తాడు ఆయన దర్శనం ద్వారా. మన హృదయము కలవరపడుతున్నప్పుడు ఆయన స్వరము ద్వారా మనలను ఆదరిస్తాడు. మనము ఆయా రకాలైనటువంటి భయము, దుఃఖము, అనేక రకాలైనటువంటి సమస్యలు ఆయా పరిస్థితుల్లో మనము ఉన్నప్పుడు దేవుడు తన యొక్క వాగ్దానం ద్వారా మనలను ఆదరిస్తాడు. ఎలా ఆదరించేటువంటి దేవుడు మనకున్నాడు. ఇన్ని పరిస్థితుల్లో మనం ఆదరింపబడాలని అంటే మనం చేయాల్సిన ఈ మూడు ప్రత్యేకమైనటువంటి మెట్లను మేము ఆలోచన చేయాలి. యేసు ప్రభుల వారు ఆదరింపబడే సమయానికి గెత్సెమనే తోట లూకా సువార్త ఇరవై రెండు నలభై మూడు నలభై ఆరు వచ్చిన ప్రకారంగా ఆ భాగంలో మూడు విధి విధానాలు యేసు ప్రభు వారు మన ముందుంచారు. మొదటిది, శిష్యులను కొంత దూరంలో ఉంచి ఆయన ఏకాంతంగా దేవునితో మాట్లాడారు. మొదటిది, నువ్వు ఆదరింపబడాలంటే ఏకాంత అనుభవము నీకు నీ దేవునికి మధ్య ఉండాలి.
Personal encounter with your Lord. నీ దేవునితో నీకు వ్యక్తిగతమైన అనుభవము, ప్రార్థన అనుభవం ఉండాలి. రెండవది, you should appeal to your Lord. నీ దేవుణ్ణి నువ్వు అడగాలి, ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ చిత్తమైతే తీసే, నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రభువుని అడిగాడు. ఆయన తన తండ్రిని అడిగాడు. నీవు నీ పరమ తండ్రిని ఖచ్చితంగా నువ్వు అడిగేవానిగా ఉండాలి. మూడోది, డిపెండ్ ఆన్ గాడ్. అడగడం మాత్రమే కాదు, నీ చిత్తమే సిద్ధించుగాక అని అనడంలో దేవుని మీద పూర్తిగా ఆధారపడడం. మొదటిది ఏకాంత అనుభవము, రెండు దేవుణ్ణి అడగడము, మూడు దేవుని మీద ఆధారపడడం. ఈ మూడు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ప్రభు పరిపూర్ణ ఆదరణ నెమ్మది కలుగుతుంది. ఈరోజు నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని నువ్వు ఆదరించడానికి ఒక సాధనంగా ఉండడానికి నిన్ను నువ్వు సమర్పించుకుంటున్నావా? మనం ఆదరింపబడ్డాం, చాలా సంతోషం. మన ద్వారా క్రీస్తు ప్రేమను ఇతరులకు చూపించి అనేకులను మనం ఆదరించాలి. ఆయా సమస్యల్లో, కష్టాల్లో, బాధల్లో ఉన్నవారు ఆదరింపబడ్డానికి దేవుడు నిన్ను ఒక పనిముట్టిగా వాడుకోవాలనుకుంటున్నాడు. అదే విధానంలో మనం ముందుకు వెళదాం ప్రియులారా. నార్థన్ ఐర్లాండ్లో కౌంట్ డౌన్ అనేటువంటి ఒక ప్రాంతంలో పద్దెనిమిది వందల అరవై ఏడు డిసెంబర్ పదహారున అమీకార్ మైఖేల్ అనేటువంటి ఒక ఆమె జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఆ చిన్నప్పుడు ఆ పిండి మిల్లులు, అనేక పిండి మిల్లులు కలిగి ఉన్నారు. సమృద్ధి గల కుటుంబం. పద్దెనిమిది వందల ఎనభై మూడులో మెథడిస్ట్ స్కూల్లో ఆమె విద్యార్థిగా ఉన్నప్పుడే రక్షణలోనికి వచ్చింది, పంతొమ్మిది సంవత్సరాల వయసులో. ఆ తదుపరి తన పరిచర్యలో అలా ముందుకు వెళుతూ ఉండగా, నీ జీవితమును మిషనరీ సేవకు సమర్పించి నా చిత్త ప్రకారము నడువు అని స్వరాన్ని విని పద్దెనిమిది వందల తొంభై రెండు జనవరి పదమూడున ప్రభుతో ఆమె మాట్లాడి, ప్రభు తనతో మాట్లాడిన విధానాన్ని బట్టి మిషనరీగా పద్దెనిమిది వందల తొంభై మూడు మార్చి మూడున జపాన్కి వెళ్తుంది. ఆ తర్వాత శ్రీలంకకు, చివరికి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో తిరిగి ఇంగ్లాండ్కు వెళ్తుంది, చైనాకు కూడా వెళ్తుంది. ఇలాగా అనేక ప్రాంతాలకు సువార్త ప్రకటన చేస్తుంది. పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్ తొమ్మిది తారీఖున ఇండియాకు వస్తుంది. పంతొమ్మిది వందల ఒకటి మార్చి ఆరో తేదీన ప్రీనా అనే ఏడు సంవత్సరాల అమ్మాయి ఆమె యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఏడుస్తూ ఉంటే, ఆమె తల్లిదండ్రులు దేవదాసిగా ఉండడానికి ఆమెను గుడిలో అమ్మేశారని ఆ విషయాలన్నీ చెప్పి ఏడ్చినప్పుడు అమీకార్ మైకెల్ ఆ విషయాన్ని గ్రహించి వెంటనే ఆమెను వారి యొద్ద నుంచి విడిపించటం జరుగుతుంది. ఆ బాధలో దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చి ఆమెను ఆ సమస్య నుంచి తప్పిస్తుంది. ఓదార్చడం అంటే సమస్య నుంచి తప్పించటం. ఆ సమస్య నుంచి ఆమెను తప్పించి, ఆమెనే కాదు పదిహేడు మంది పిల్లలను పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరానికి పదిహేడు వందల పదిహేడు మంది పిల్లలను క్రీస్తు ప్రేమను చూపించి ఆమెకు ఒక తల్లిగా ఈమె మారి వారందరినీ రక్షించింది. అలాగున ఈమె అనేక మందికి అనేక మందికి సువార్తను ప్రకటించి ప్రభువు యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళినటువంటి గొప్ప తల్లిగా మనం చూస్తా ఉన్నాం. భారతీయ వస్త్రధారణ ధరించి ప్రాంతీయ భాష నేర్చుకుని తమిళనాడులోని తంజావూరు ప్రాంతంలో ఆమె సేవ చేసింది. ముప్పై ఐదు రకాలైనటువంటి పుస్తకాలను ఆమె రచించింది. అంతేకాదు, ఈమె చేసినటువంటి ముప్పై ఆరు సంవత్సరాలు పరిచర్య చేస్తూ ఇరవై సంవత్సరాలు ఆమె తన గదిలో పడక మీద పరుండవలసి వచ్చినప్పటికీ వేలాది ఉత్తరాలు రాయడము, పుస్తకము రాయటము, పుస్తకాలు రాయడము, ఇరవై సంవత్సరాలు మరింత గొప్ప విశ్వాస పరిచర్యను ఆమె కొనసాగించింది. ప్రియులారా, ఆమె పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరింత వ్యాధిగ్రస్తులై పడకను విడవలేక మంచం మీదే ఉండిపోయి ఎనభై నాలుగవ ఏట పంతొమ్మిది వందల యాభై ఒకటి జనవరి పద్దెనిమిదిన ఆమె చనిపోయింది. ఆమె చనిపోయిన నాటికి ఆమె గొప్ప పరిచర్య చేసి ఆమె స్థాపించిన డోనా ఊర్ ఫెలోషిప్ అనేటువంటి పరిచర్యను ఆమె ఆ మిషన్ని పరిచర్యను ఆమె స్థాపించి ప్రభు కొరకు అనేక మంది బిడ్డలను సంపాదించగలిగింది. ఈరోజు మనము మన జీవితాల్లో మనం ఒక్కరిని ఆదరించగలిగితే క్రీస్తు ప్రేమతో ప్రభువు నిన్ను బట్టి ఎంతో సంతోషిస్తాడు. మరి ఆదరణ పొందుకుంటున్నావు నీవు, పాప పశ్చాత్తాపం కోసం ఆదరణ కోరుకుంటున్నావు, కలవరపడుతున్న హృదయం సమయంలో ఆదరణ కోరుకుంటున్నావు, ఆయా పరిస్థితుల్లో భయం కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, అస్వస్థత వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఆదరణ కోరుకుంటున్నావు, ఆదరింపబడుతున్నావు. మరి ఇలాంటి ఆదరణ అమీకార్ మైకేల్ ఇతరులకు ఇచ్చింది. ఆమె పొందుకోవడమే కాదు, ఇతరులకు ఇచ్చింది. మరి నువ్వు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా? ఇవ్వాలని ఆదరణ ఇచ్చిన ఆదరణకర్త దేవుడు నిన్ను ప్రోత్సహిస్తున్నాడు. అట్టి రక్షణ ఆదరణతో ఇతరులకు నీవు అనుగ్రహించినట్లు ప్రభు నిన్ను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీ బిడలు ఆదరింపబడి అనేకులకు ఆదరణ కలగజేసే స్థాయిలోనికి బిడ్డలను ఆశీర్వదించండి. నీ యొక్క బిడ్డల కుటుంబాలను దీవించి మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.